నిమిషప్రియ ఉరి తాత్కాలికంగా ఆగిందనేది వస్తున్న వార్తలు. అలా కాకుంటే ఈ పాటికి ఈ సమయానికి ఆమె బహుశా ఉరి తీయబడి ఉండేది, ఆమె ఊపిరిపోయి ఉండేది. భారతీయులందరూ సంతోషించాల్సిన అవసరం, ప్రపంచం కూడా సంతోషించాల్సిన అవసరం. బహుశా మరొకసారి మరొక మారు మరొకరు భారతదేశం నుంచి పొట్టచేత పట్టుకుని విదేశాలకు వలస వెళ్ళి స్వతంత్ర భారతదేశం నుంచి దేశభక్తి అనే పేరు మారుమోగే దేశం నుంచి ఇంకొక చోటకి వెళ్ళి పొట్టచేత పట్టుకుని అక్కడ చాలా ఇబ్బందులు పడుతూ ఇలాంటి శిక్షలు ఎదుర్కొనే స్థితి రాకూడదని, ప్రాణాలు కోల్పోయే స్థితి రాకూడదని, ప్రాణాల మీద తెచ్చుకునే స్థితి రాకూడదని కోరుకుంటున్నాం. అలాంటి భద్రతాయుతమైనటువంటి, బాధ్యతాయుతమైనటువంటి, అందరికీ ఇక్కడే పోషణ అందించగలిగేటువంటి ఒక వ్యవస్థను ఈ పాలకులను అందించగలగాలని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అలా అందించే స్థితి వాళ్ళకి లేదు కనుక కమ్యూనిస్ట్ ఇండియా వైపు నడవాలని కోరుతూ ఉన్నాం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.